తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఏ రంగపేటలో జల్లికట్టు సంబరాలు నిర్వహించారు. ఏటా కనుమ పండుగ రోజున పశువుల పండుగ నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. పోటీలో వందల సంఖ్యలో పాల్గొన్న కోడెగిత్తల మెడలను వంచేందుకు యువకులు పోటీ పడ్డారు. పశువుల కొమ్ములకు కట్టిన సినీ రాజకీయ దేవతల చిత్రాలతో ఉన్న పలకలను చేజిక్కించుకునేందుకు ఉత్సాహం చూపారు. పోటీల నేపథ్యంలో ఎడ్లను టీడీపీ, వైసీపీ, జనసేన జెండాలతో ఆకర్షణీయంగా అలంకరించారు పోటీదారులు. జల్లికట్టు చూసేందుకు పరిసర ప్రాంతాలతో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి తరలివచ్చారు.